రెండోది, ఇంకా ల్యాండ్ విషయానికి వచ్చేటప్పటికి బల్క్లో చాలా మటుకు సేల్స్ ఇప్పుడు బల్క్లో చాలా మంది hyderabad పట్ల చూపిస్తున్నారు, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికీ కూడా Hyderabad compared to other metros, మన hyderabad గురించి మాట్లాడినప్పుడు hyderabad ఒక నగరం, అవునా?
అవును. ఉమ్, ఉమ్, అవును.
చెన్నై ఒక నగరం, బెంగళూరు ఒక నగరం, బాంబే ఒకటి, అలా ఢిల్లీ ఒకటి, కలకత్తా ఒకటి, పూణే ఒకటి, ఇలా నగరాల గురించే మనం మాట్లాడుకోవాలి, కంపేర్ చేయాలి.
Hmm. ఉమ్,
సో ఆ నగరాలతో పోలిస్తే చీప్, ఇప్పటికీ కూడా hyderabad చీప్.
ఓకే ఓకే అవును.
ఓకేనా? ఇది షాకింగ్ అనమాట. మనం ఇక్కడ నుంచి ఇక్కడ డేటా చూసుకుంటున్నాం.
అవును
మన చుట్టుపక్కల అన్ని నగరాల్లో ఈ నగరంలో చీప్.
ఉమ్,
సో అందువల్ల అక్కడి నుంచి ఇక్కడికి మైగ్రేట్ అయ్యి బాంబేలో ఒక ఇల్లు ఉంటే అది అమ్మేస్తే రెండు ఇళ్ళు కొనుక్కోవచ్చు hyderabad ఈరోజు ఈ రోజు కూడా.
ఓకే.
ఒకప్పుడైతే మూడు ఇళ్ళు కొనుక్కునే పరిస్థితి, ఇప్పుడు రెండు ఇళ్ళు కొనుక్కోవచ్చు ఇప్పుడు కూడా. అంత Cheap గా ఉంది మనకి.
Okay.
అదే మనకి గురుగాంలో అయితే ముప్పై ఐదు వేల రూపాయలు ఎస్ఎఫ్టీ మినిమం ఉంటుంది.
ఉమ్,
గురుగాంలో, ఢిల్లీ దగ్గర నోయిడా, గురుగాం వినే ఉంటారు కదా.
అవును.
మరి hyderabad ముప్పై ఐదు వేల రూపాయల ప్రాపర్టీ ఏది లేదు ఇప్పుడు కూడా. సో కాబట్టి ఆ- అక్కడి నుంచి అమ్ముకుని ఇక్కడికి వచ్చేసే వాళ్ళు చాలా మంది సెటిల్ అవుతున్న వాళ్ళు ఉన్నారు.